ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ వస్తుందా, టీడీపీ వస్తుందా, ఇంకా పార్టీ వేరే పార్టీ వస్తుందా?
టీడీపీ. టీడీపీ వస్తే బాగుంటుంది, because మాకు డెవలప్మెంట్ కావాలి.
వైఎస్ఆర్సీపీ గురించి
Sorry, no comments.
ఎందుకని?
ఎందుకంటే డెవలప్మెంట్ ఉంది అండ్ చంద్రబాబు నాయుడు గారు is a visionary CM. ఆయన ఏంటో మన అందరికీ తెలుసు. సో తెలంగాణ చూసాం ఆయన ఎట్లా చేసి వచ్చారో ఇక్కడ. ఈవెన్ ఇక్కడ మన ఆయనకి సెకండ్ టైం ఆపర్చునిటీ ఇచ్చుంటే డెఫినెట్లీ డెవలప్ అయ్యేది, బట్ అంత స్పాన్ అక్కడ లేదు అక్కడ. సో బట్ this time ఆయన వస్తే మాత్రం I think again మళ్ళీ మనకు కొంచెం మంచి రోజులు వస్తాయి.
ఎలా ఉంది మరి ఈ వైసీపీ వాళ్ళ ఈ 5 years ఎలా ఉందంటారు మరి?
మాకైతే ఏం ఉపయోగం లేదు, నో యూస్.
అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఉందంటారా?
అన్ఎంప్లాయ్మెంట్ అంటే ముందు పని పాట వదిలేసి కూర్చొని అందరూ ఎంజాయ్ చేస్తారు. డబ్బులు ఫ్రీ బీస్ బాగా ఇచ్చారు, కష్టపడితేనే కదా డబ్బులు రావాలి. ఊరికే డబ్బులు ఇచ్చేదేంటి, ఎందుకు ఇవ్వాలి? ఎవరి డబ్బులు ఎవరు దానం చేస్తున్నారు? వాళ్ళకి రైట్ లేదు కదా.
అంటే డెవలప్మెంట్ లేకముందుకే దానం ఇలా ఇవ్వడం బాగుంటుంది.
అంతే, ఫ్రీ బీస్ ఇస్తున్నారు. ఫ్రీ బీస్ కోసం వీళ్ళందరూ ఓట్లు వేసుకుంటే ఏముంది? సో it's
development అయిన తర్వాత ఫ్రీ ఇస్తే బాగుంటుంది అంటారా?
డెవలప్మెంట్ అయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ ఇస్తే బాగుంటది. కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి. ఊరికే ఇళ్లలో కూర్చొని డబ్బులు ఇస్తే ఎందుకు? నెక్స్ట్ జనరేషన్ కి డెవలప్మెంట్ ఇంపార్టెంట్, ఆపర్చునిటీస్ కావాలి. ఏం లేకుండా ఊరికే మా పేరెంట్స్ కి ఫ్రీగా డబ్బులు వచ్చినాయి మాకు కూడా వస్తాయి అన్న మైండ్ సెట్ లో పిల్లలు ఉంటే ఎట్లాగా?
అయితే పవన్ కళ్యాణ్ గారి వల్ల టీడీపీకి ఎక్కువ ఓట్లు పడి ఈసారి టీడీపీ వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఏమైనా ఉపయోగపడతారంటారు?
పవన్ కళ్యాణ్ వలన? పవన్ కళ్యాణ్ వలన అంటే యా,
ఇప్పుడు ఇద్దరు కలిసే పోటీ చేస్తామని నిర్ణయించుకున్నారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగపడుతుంటారా టీడీపీ?
ఆఫ్ కోర్స్, మేము లాస్ట్ టైం చూసాం కదా, obviously it will help. Yeah.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మంగళగిరి నియోజకవర్గం కదా, ఇక్కడ చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? టీడీపీనా, కాంగ్రెసా, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీనా?
పర్సనల్‌గా చూసుకుంటే లాస్ట్ టైం నేను వైసీపీకి ఓటేసాను. కాకపోతే ఓటేసాక నేను బయట చెన్నైకి గానీ, హైదరాబాద్ అటు వెళ్ళి జాబ్ చేసుకోవాల్సొస్తుంది. మనం ఓటేసి గెలిపించాం. ఇక్కడ IT companies కోసం బిల్డింగ్స్ అవి కట్టారు. కానీ కంపెనీస్ లేవు. ఓటు వేసాక నేను చెన్నై వెళ్ళి అక్కడ లొకేట్ అయ్యి అక్కడ జాబ్ చేసుకుంటున్నా. సో, పర్సనల్‌గా నేనే ఈసారి టీడీపీకి ఓటేస్తాను. టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంది.
అంటే నిరుద్యోగత ఎక్కువైంది, సో దానికి మీరు నచ్చలే అంటారా?
ఆ! అన్‌ఎంప్లాయ్‌మెంట్ అది ఫస్ట్ కేస్.
అన్ఎంప్లాయ్మెంట్
డెవలప్‌మెంట్ అనేది ఉండాలి. డెవలప్‌మెంట్ ఉంటే కంపెనీస్ వస్తాయి. అదేం లేదు. ఇప్పుడు ఫేవర్స్ ఉన్నాయి. పథకాలున్నాయి. మనుషులకి డబ్బులిస్తే డెవలప్‌మెంట్ అవ్వదు గదా!
అవును,
సో, టీడీపీ గెలిచిద్ది నా వరకైతే.
టీడీపీ గెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ నియోజకవర్గం నారా లోకేష్ గారు గెలుస్తారంటారా మరి?
ఆ! లోకేష్ గారు పక్కా గెలుస్తారు. ఎందుకంటే ఓడిపోయినా గూడా కొన్ని పథకాలు అవి చేస్తున్నారు. లైక్ అన్నా క్యాంటీన్ గాని, కొన్ని ఫేవర్స్ అన్నీ చేస్తున్నారు ఇప్పటికి. సో, లోకేష్ గారు గెలుస్తారు.
ఇక్కడ వైసీపీది ఎలా ఉంటుంది అసలు? ఈ మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ హవా ఎలా ఉంటుంది?
టు బీ హానెస్ట్ నాకు అంతగా ఐడియా లేదు ఆ పార్ట్ వరకైతే. సో, ఫ్రెండ్స్ గాని అందరి ఒపీనియన్ పరంగా అయితే టీడీపీకే ఓటేసేలా ఉన్నారంతా. అందరూ చాలా వరకు చెప్పడం గాని అందరూ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిసే పోటీ చేస్తున్నాయి కదా, పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు టీడీపీకి ఉపయోగపడతారంటారు?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన సపోర్ట్ చాలా యూజ్ అయ్యిద్ది. ఎందుకంటే ఆయన ఫ్యాన్ బేస్ ఉంది చాలా వరకు, చాలా లోకాలిటీస్లో, ఎర్రబాలెం కానీ వేరే వేరే పార్ట్స్లో పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ కూడా టీడీపీకి ఓటేస్తారు, అదైతే పక్కా. సో ప్లస్ అయ్యింది.
సరే అన్న. అయితే మరి రాష్ట్రంలో చూసుకుంటే జగన్ వర్సెస్ కూటమిలో జగన్ గారు గెలుస్తారంటారు, లేకుంటే
టీడీపీ గెలిచింది
టీడీపీ గెలుస్తారంటారు? మొత్తం బీజేపీ, టీడీపీ అలాగే
పక్కా. బీజేపీ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. బీజేపీ కలవకపోయినా టీడీపీ జేఎస్పీ కూటమి గెలిచింది. బీజేపీతో సంబంధం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
సంబంధం లేదంట, కూటమిలో అవసరం లేదంట. Thank you.
ఎందుకంటే అవసరం బీజేపీ లేకపోయినా టీడీపీ గెలిచింది.